ఈ పెళ్లిగా ప్రసాద్ ఈరోజు దీనికి సంబంధించి ఒక గొప్ప కార్యక్రమం నిర్వహించుకున్నామని గొప్పగా చేయొత్తి చెప్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ బ్రహ్మానందం గారు యు మేడ్ మై డే సార్ అండ్ నాకు ఒక లైఫ్ ఇచ్చారని ఈరోజు నేను ఖచ్చితంగా చెప్పగలను మీ స్పీచ్తో నిజంగా గుండె బరివెక్కింది ఒక హాస్య నటుని మీరు ఒక అంత గొప్ప స్థానంలో ఉండి నేను ప్రామిస్ చేస్తున్నాను బ్రహ్మానందం గారిని పిలవలేదండి ఆయనే ఫోన్ చేసి నాకు వీలుంటే రా అని చెప్పారు కాదు గురుగారు రావాలన్నాను సరే ఎండలా ఉంది కొన్ని పరిస్థితులు బాగాలేదు వస్తానో రానో అన్నారు సరే గురుగారు అన్నాను సరే కొంచెం టైం తర్వాత నేను ఫిక్స్ అయిపోయాను బ్రహ్మానందం గారు తప్పకుండా రారు మనం ప్రోగ్రాం స్టార్ట్ చేద్దామని అలా ఉంటే తిరుమల గర్భగుడి లోపలికి మనం వెళ్ళినప్పుడు ఆ చీకట్లో ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆ గర్భగుడిలో మనకి ఎలా కనపడతారు థియేటర్ మొత్తం చీకటిగా ఉన్నప్పుడు నాకు బ్రహ్మానందం గారు ఆ వెంకటేశ్వర స్వామిలా అలా వచ్చారండి థ్యాంక్ యూ గురుగారు మీ పాదాలకు నమస్కారం జీవితంలో నాకు ఇది మర్చిపోలేని రోజు థ్యాంక్ యూ అలాగే ఇక్కడికి వచ్చిన గెస్టులందరూ మారుతి అన్న కావచ్చు వాళ్ళ ఇంట్లో ఏ పూజ జరిగినా ఏ హోమం జరిగినా ఏ యజ్ఞం జరిగినా నన్ను వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా ఒక తమ్ముల్లాగా వాళ్ళ కుటుంబంతో పక్కన కూర్చోబెట్టుకుని నాకు యజ్ఞం నేర్పిస్తారు నాకు ఆ పూజ చేయిస్తారండి అంతలా డివైన్ కనెక్ట్ ఉంది మారుతి అన్న గారితో నా జీవితం స్టార్ట్ అయింది మారుతి అన్న గారితో థ్యాంక్ యూ సో మచ్ అన్న మీరు ఇక్కడికి వచ్చి నన్ను బ్లెస్ చేయడం ఈ సినిమాకి అండా దండా కొండల మీరు ఫస్ట్ నుంచి నిలబడడం నిజంగా జీవితంలో మర్చిపోలేను థ్యాంక్ యూ సో మచ్ అలాగే ఎస్కే అన్న గారికి ఈ రోజు అంత పెద్ద బ్లాక్ బస్టర్స్ కొట్టు కూడా మాలాంటి చిన్నవాళ్ళకి ఎప్పటి నుంచో తెలుసు మాలా చిన్న వాళ్ళని కూడా బ్లెస్ చేయడానికి ఇక్కడికి వచ్చి చాలాసేపు కరెక్ట్ గా మనం ఆర్గనైజ్ కొంచెం వెనక వాళ్ళు చాలాసేపు నిలబడ్డారు అయినా అంతసేపు వెయిట్ చేసి మమ్మల్ని బ్లెస్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ అలాగే ఆ హర్షిత్ గారికి ఈ సినిమా రిలీజ్ చేస్తున్న హర్షిత్ గారికి థ్యాంక్ యూ సో మచ్ మరియర్ బ్రదర్ సినిమా మీరు చూసి ఈ సినిమాని మనకు రికమెండ్ చేసి అక్కడ ఎస్పీసీలో రిలీజ్ అయ్యేలా మీ రివ్యూ మీరు ఇచ్చినందుకు మీకు రుణపడి ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ అలాగే ఇకపోతే ఇక్కడ ఉన్న మా ఆర్టిస్టులందరూ పెళ్లిగాయన ప్రసాద్ ఆర్టిస్టులందరూ దాదాపు ఒక వన్ ఇయర్ గా ఈ సినిమా కోసం కష్టపడ్డామండి రాత్రి బౌల్లో కష్టపడ్డం అంటే ఇష్టపడిన పని కష్టపడి చేసాం బికాస్ ఆఫ్ కంటెంట్ కొత్తదే కావచ్చు మా అభిలాష్ రెడ్డి దాన్ని జనాల్లోకి తీసుకురావడం కోసం అతను ఆ వెనక పడ్డ శ్రమ జీవితంలో మర్చిపోలేను ఫ్రంట్ వ్యూలో నేను మీకు కనపడవచ్చు నన్ను ప్రతిరోజు అలా ముందుకు నడిపి అన్న మీరే తీసుకెళ్ళాలి మీలే తీసుకెళ్ళాలి ఈ సినిమా ఇంత గొప్పగా రావడానికి మీరే కారణం అన్న అని నాకు ఒక చాలా రోజుల తర్వాత ఒక కంటెంట్ ఇచ్చి ఆ ఊపు ఉత్సాహాన్ని ఇచ్చి ఈ రోజు ఈ స్థాయికి ఈ సినిమా నిలబెట్టగలిగిన నా వెనక నిలబడ్డ మా కేవై బాబు గారికి కావచ్చు ప్లస్ డైరెక్టర్ అభిలాష్ రెడ్డికి థ్యాంక్ యూ తమ్ముడు నువ్వు మంచి డైరెక్టర్ అవుతున్నావు నో డౌట్ ఈ సినిమాని గొప్ప విజయాన్ని ఇస్తుంది అలాగే వెల్కమ్ టు న్యూ ప్రొడ్యూసర్ అన్న మీరు చాలా ప్యాషన్ తో పనిచేశారు అది నాకు తెలుసు ప్రతిసారి రాత్రి మనం ఫోర్ ఓ క్లాక్ విజయవాడ నుంచి ఇక్కడ తిరిగి వచ్చాం నిజంగా అది గొప్పది మీ డ్రైవింగ్ లో వచ్చారంటే ఇదో ప్రోగ్రాం జరగడం కోసం మీరు ఎంత కష్టపడ్డారో తెలుసు అలాగే ఇది అంత సక్సెస్ కొట్టింది అలాగే మా ప్రమోదిని గారు డామినేట్ చేసింది క్యారెక్టర్ మేడం మీరు లైఫ్ లో ఇది మీకు ఇక్కడ నుంచి మీకు వచ్చే క్యారెక్టర్లు కావచ్చు ఫర్దర్ గా మీకు మిమ్మల్ని పిలిచే క్యారెక్టర్లు కావచ్చు డెఫినెట్ గా చేంజ్ అవుతాయి మేడం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను మీరు డామినేట్ చేశారు ప్లస్ మీకు నేను చాలా మందికి ఈ సినిమా చూపించాను మా అందరికన్నా ఫస్ట్ ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నది మీకే మేడం ఈ సినిమాకి ఇది నిజం నాకు ప్రతి ఒక్కరు ప్రమోదిని గారు బాగా చేస్తారు రా ప్రమోదిని గారు చాలా బాగా చేస్తారు ఇన్నాళ్ళు ఆమె అలా చూసాం ఇలా వాడడం అంటే ఇలా చూడడం నిజంగా చాలా గొప్ప అని చెప్పారు అది మీకు నిజంగా నో డౌట్ అలాగే అన్నపూర్ణం గారు ఇందాక చెప్పినట్లు బ్రహ్మానందం గారు చెప్పినట్లు ఆ మహాతల్లి మా సినిమాలో చేయడం నిజంగా ఒక గొప్ప వరం అని చెప్పొచ్చు ఈ జనరేషన్ కూడా ఆమె బ్లెస్సింగ్స్ ఉంటాయి ఆమె ఎనర్జీ ఉంటుంది ఎప్పుడు సెట్ లో కూర్చున్నా ఆ పాత తరం సంబంధించినవన్నీ చెప్పి మాకు ఒక ఎంకరేజ్ ఇచ్చి ఆర్టిస్టులు ఎలా ఉంటారు ప్రొడ్యూసర్లు ఎలా ఉంటారు డైరెక్టర్ ఎలా ఉంటారు ఆ రోజులు ఎలా ఉండేవని ఆ రోజుల్లో గొప్ప గొప్ప నడుల గురించి ఆమె నోటి వెంట వింటున్నప్పుడు నిజంగా గూజ్ వస్తాయి వస్తాయండి అన్ని స్వర్ణయుగం లాంటి రోజులు అవన్నీ ఆ రోజు ఆమె ద్వారా మనకు వినడం ఆ తరానికి ఈ తరానికి వారదిగా ఆమె ఉండడం మన అదృష్టంగా చెప్పొచ్చు అలాగే పిడి శర్మ ఈ మధ్యకాలంలో మంచి క్యారెక్టర్లు చేస్తున్నారు డెఫినెట్ గా ఆయనకు నాకు మంచి రిలేషన్ ఉంది ఈ సినిమాలో మంచి రోల్ చేశారు లేకపోతే మా ఫాదర్ క్యారెక్టర్ మురళీ గౌడ్ ఆయన రాలేకపోవచ్చు అంత బిజీగా ఉన్నారు ఆయన ఈ మూవీలో ఆయనకు నాకు ఒక మీటర్ ఉంటుంది మిగతా క్యారెక్టర్ క్యారెక్టర్ ఆర్టిస్టులందరికీ ఒక మేటర్ ఉండదు వీళ్ళు మా చేసి మా పైన చేసేటువంటి ఈ యుద్ధం మిమ్మల్ని అందరినీ ఫన్ బ్లాక్ చేస్తుంది ఈ మార్చ్ ట్వంటీ ఫస్ట్ థియేటర్లోకి వస్తున్నామండి ఒక్కసారి మమ్మల్ని మీ మనసుతో ఆశీర్వదించండి మీ ఆత్మీయత ప్రేమ మాపైన చూపించండి వన్ హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని నేను థియేటర్లో నవ్విస్తాను ఇట్స్ మై ప్రామిస్ ఇండస్ట్రీకి వచ్చి దాదాపు ఇరవై సంవత్సరాలు అయింది అసిస్టెంట్ డైరెక్టర్గా ఎన్నో సినిమాలు పనిచేశాను కమెడియన్ గా మీ గుండెల్లో నిలిచిపోయేటువంటి మంచి క్యారెక్టర్లు చేశాను అలాగే హీరోగా కూడా సప్తగిరి ఎక్స్ప్రెస్ ఎల్ల మంచి సినిమాలు చేశాను ఇలా జీవితంలో ఎన్నిటినో మార్చుకుంటూ నాకు నేను ఒడిదుట్లు ఎదుర్కొంటూ కింద మీద పడుతూ అప్ అండ్ డౌన్స్ అన్ని చూస్తూ చివరికి మళ్ళీ నేను నన్ను నిలబెట్టుకోవాలని ప్రతిసారి నేను చేసిన యుద్ధంలో నాకు ఆ భగవంతుడు నా వెంట ఉండి నాకు గొప్ప విజయాన్ని ఇచ్చాడండి సో ఈ రోజు మీరు చూసింటారు ఇంత మంచి సినిమా నేను తీసుకెళ్లి మా ప్రభాస్ అన్న దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆయన బ్లస్ చేశాడు వెంకటేష్ గారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆయన బ్లస్ చేశారు దీని వెనుక మారుతి అన్న నిలబడ్డాడు ఎస్కే అన్ గారు నిలబడ్డారు అలాగే ఎన్నో గొప్ప చిత్రాలు నిర్మించిన గొప్ప సంస్థ నా బానన్ బాటం సంస్థ ఎస్విసి రాజు గారు కావచ్చు అలా శిరీష్ అన్న మన హర్షత్ వీళ్ళు నా వెంటనే నిలబడ్డారు ఇంత మంది బ్లెసింగ్స్ ఈ సినిమా దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాను ఫ్రీగా ఇప్పటి వరకు ఇండస్ట్రీ నుంచి ఈ సినిమాకి ఒక గొప్ప సక్సెస్ అవుతాయనే బ్లెస్సింగ్స్ ఉన్నాయండి రేపు ప్రేక్షకు దేవుళ్ళు మీరు ఆశీర్వదించి మాకు థియేటర్కి వచ్చి మా లాంటి వాళ్ళని కూడా మీరు ఎంకరేజ్ చేస్తే మరిన్ని మంచి సినిమాలు తీస్తాం చూసే ప్రతి ప్రేక్షకుడికి శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నానండి ఈ సినిమాకి శారీరక శ్రమ ఏమి ఉండదండి మెంటల్ గా స్ట్రెస్ చాలా ఉంటుంది ఆ ఒత్తిడిని తట్టుకోవడం నిజంగా మా వల్ల కాలేదు ఇంకా ఈ నర్వస్ వీక్ స్టార్ట్ అయ్యింది దగ్గర పడింది రేపు దాటిందంటే రేపు ప్రీమియర్ షోస్ లక్కీగా పెయిడ్ ప్రీమియర్స్ హండ్రెడ్ పర్సెంట్ ఫుల్స్ అవుతున్నాయి రేపు వచ్చే టాక్ ను బట్టి మా నెక్స్ట్ ఫర్దర్ జీవితం ఆధారపడి ఉంటుంది ప్లీజ్ బ్లెస్ చేయండి సినిమా చూడండి మీ రివ్యూ మీరు ఇచ్చే రివ్యూ కోసం క్షణకాలం వెయిట్ చేస్తానండి దానికోసం రేపు నైట్ ఏం జరుగుతుందని మా యుద్ధంలో మేము గెలిచామా లేదా మీ ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నాను మీ సప్తగిరి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ లవ్ యూ ఈ ప్రోగ్రామ్ ఇంత గొప్ప ఆర్గనైజ్ చేసినందుకు అలాగే మా పిఆర్ వంశీ శేఖర్ గారికి అన్న థ్యాంక్ యూ సో మచ్ అన్న కొద్దిగా లేట్ అయినా ఐమ్ సారీ బ్రహ్మాండంగా ఈ ప్రోగ్రామ్ జరిగింది సో ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకి పాత్రికే మిత్రులకి అలాగే చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ మరొకసారి శిరస్సు మంచి నమస్కరిస్తున్నాను మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి ఇవ్వండి వేడుకుంటున్నాను తప్పకుండా మిమ్మల్ని నేను నవ్విస్తాను మెప్పిస్తాను ఆల్ సో మచ్ అలాగే ఒక పేరు మర్చిపోయానండి మన బాలయ్య గారు ఫ్యాన్స్ అసోసియేషన్ మన జగన్ అన్న గారు నిజంగా పిలిచిన వెంటనే పొద్దున్న హిందూపురం నుంచి అనంతపురం నుంచి బయలుదేరి మా కోసం ఈ ఫంక్షన్ కి వచ్చారండి అన్న ఇక్కడ మాట్లాడిన తర్వాత బ్రహ్మానందం గారు బయట నాకు చెప్పింది ఏంటంటే ఆయన ఎవరు అంత బ్రహ్మాండంగా మాట్లాడారు మీకు ఆయన బ్లెస్సింగ్స్ వరకు నిజంగా మీ అదృష్టం నిజంగా కొత్త వ్యక్తిని నేను ఫస్ట్ టైం చూడడం బట్ ఎక్స్టర్నల్ గా ఆయన బ్లెస్సింగ్స్ ఇస్తుంటే మా అందరికి ఇంత మా మంచి వ్యక్తి నేను ఎలా అట్రాక్ట్ చేయగలిగా అన్నాడు అది మా అదృష్టం ఉన్నా మీరు ఈరోజు ఫంక్షన్ రావడం నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మేము రెగ్యులర్ గా చూస్తుంటాం మాట్లాడుతుంటాం రకరకాలుగా మాకు ఒక రిలేషన్ ఉంటుంది మిమ్మల్ని నేను చూడడం ఇది సెకండ్ టైం ఏమో బట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇచ్చిన బ్లెస్సింగ్స్ ఈ సినిమా మర్చిపోదు మీరు ఇస్తున్న సపోర్ట్ మా టీమ్ లో ఎవ్వరు కూడా మర్చిపోరు అన్న మీకు ఒకసారి శిరస్సు నుంచి నమస్కరిస్తున్నాను లవ్ యూ అన్న థ్యాంక్ యూ సో మచ్ మీరు నన్ను తమ్ముడు అన్నారన్న అది చాలు నాకు నాకు ఆ బలం చాలు ఇంకా భగవంతుడు మీ ద్వారా నాకు ఒక ఆశీర్వదించినట్లు మిమ్మల్ని నేను అలా మనసులో అన్నలా ఎప్పుడు భావించి ముందుకెళ్దాం అన్న థ్యాంక్ యూ సో మచ్ జగనన్న లవ్ యూ లవ్ యూ జగన్ జగనన్న నిజంగా ఈరోజు చాలా చాలా గొప్పగా మాట్లాడారు మీ మనస్తత్వం మీ క్యారెక్టర్ రోజు మాకు ఈరోజు బయటపడి ఆప్యాయతో మాట్లాడడం అనేది నిజంగా లవ్ యూ అన్న అలాగే హీరోయిన్ ప్రియాంక శర్మ గారు సారీ అంటే ఎలా ఉంటుందంటే ప్రియాంక శర్మ గారి గురించి మాట్లాడడం ముందే చెప్పినట్లు ఈ సినిమాలో డామినేటింగ్ క్యారెక్టర్ అండి నిజంగా ఈ క్యారెక్టర్ ని మళ్ళీ చెప్తున్నాను ఈ కమిటీని పక్కన మీరు యాక్సెప్ట్ చేసినందుకు థ్యాంక్ సో మచ్ మా హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా తర్వాత నీకు గొప్ప గొప్ప క్యారెక్టర్లు వస్తాయి నువ్వు సినిమాలో యాక్ట్ చేస్తున్నప్పుడు అంటే స్పాట్ లో యాక్ట్ చేస్తున్నప్పుడు కూడా పర్ఫెక్షన్ కోసం ఆ ప్రాంప్టింగ్ ఇస్తున్నప్పుడు వాళ్ళతో మాట్లాడడం వాళ్ళతో డిస్కస్ చేయడం ప్రాంప్టింగ్ ఏదైనా మిస్ అయినా మళ్ళీ దాన్ని కట్ చేసి మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయడం ఆ అమ్మాయిలో ఉన్న ఒక ఆర్టిస్ట్ నేను ప్రూవ్ చేసుకోవాలి ప్రూవ్ చేసుకోవాలి ప్రతిసారి ఆపోజిట్ లో మాకు తెలియదు తెలుసు డైలాగ్ చాలా ఈజీగా చెప్పేస్తాను సార్ ఆ అమ్మాయి తెలుగు నేర్చుకోవాలి ప్లస్ ఆ ప్రనౌన్సియేషన్ నేర్చుకోవాలి ప్లస్ ఆ డైలాగ్ లో ఉన్న ఫీలింగ్ నేర్చుకోవాలి వీటన్నిటికి పర్ఫెక్ట్ గా మీరు చేశారమ్మా నేను సినిమా చేసి నేను సినిమా పెద్ద పెద్ద వాళ్ళు చూపించినప్పుడు మిమ్మల్ని అందరూ ఇప్పుడు రా అని కూడా మేము చాలా బాగా చేస్తామని చెప్పారా మీకు ప్రమోదని గారికి ఫ్యాన్స్ ఉన్నారండి మాకు ఏదన్నా నిలబడిన సినిమాలు వస్తే చాలు కాబట్టి గార్దర్శక తల్లి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఈ సినిమా తర్వాత ఒక మంచి క్యారెక్టర్ చేస్తావు మంచి హీరోయిన్ గా మంచి భవిష్యత్తు ఉంటుంది థ్యాంక్ యూ ఇంకెవరన్నా సాయి సాయి లవ్ యూ సాయి థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే సాయిని మర్చిపోకూడదు ఇంకా మనమంతా ఒకటి మనం చెప్పేది ఏమి సాయి గారు పిడి శర్మ గారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంకెవరన్నా అఖిల్ యా ఎన్నో ఇంటర్వ్యూ అఖిల్ థ్యాంక్ యూ సో మచ్ తమ్ముడు నీ డైలాగ్స్ ఎప్పుడు హ్యాడ్స్ ఆఫ్ పడుతూనే ఉంది నేను షో చేస్తున్న ప్రతిసారి ఎవరి డైలాగ్ రేట్ ఎవరి డైలాగ్ రేట్ అడుగుతున్నారు నీకు మంచి భవిష్యత్తు తెలిసినా ఇలాగే మంచి సినిమాలు చేయాలి లోహిత్ కథ ఇంకా మా డైరెక్టర్ గురించి ఇప్పుడు మేము మాట్లాడకూడదు రేపు ఫ్రైడే నైట్ మీరు మాట్లాడతారు అది విని నువ్వు హ్యాపీ ఫీల్ అవుతాము తర్వాత ఐదు కోట్ల ఆరు కోట్లు రిమేషన్ మాతో నెక్స్ట్ సినిమా కూడా ప్లీజ్ రా సరేనా నవ్వుతున్నారు ఏదైనా నవ్వుతారు అట్లా చేద్దాం చూద్దాం అని కదా రైట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి మనందరం హ్యాపీగా నవ్వుకుంటూ స్పెషలి ఫై సినిమా మా పెళ్లి పెళ్లిగాని ప్రసాద్ చూస్తున్నారు ఈ పోస్టర్లు ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయో మిమ్మల్ని నవ్విస్తాను ఇట్స్ మై ప్రామిస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ థ్యాంక్ యూ